మెడికల్ లాబొరేటరీ పరీక్షల కోసం నమూనాల సేకరణ మరియు రవాణాల అవసరాలపై అవగాహన తదితర అంశాలపై ఐఎస్ఓ వర్క్షాప్ నిర్వహించినట్లు ప్రోగ్రామ్ డైరెక్టర్, క్వాంటమ్ diagnostics అధినేత డాక్టర్ ఉపేంద్ర శ్రీనివాస్ తెలిపారు. జిల్లా పరిషత్ దరి క్వాంటమ్ diagnostics లో శుక్రవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మెడికల్ లాబొరేటరీ పరీక్షల కోసం ఉద్దేశించిన నమూనాల సేకరణ మరియు రవాణా తదితర అంశాలపై అనేక సందేహాలు నివృత్తి చేయడంలో వర్క్షాప్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రముఖ కావేరీ hospitals group director professor doctor C N Srinivas మాట్లాడుతూ రోజురోజుకు పెరుగుతున్న టెక్నాలజీ ఆధారంగా మెడికల్ ల్యాబొరేటరీ పరీక్షల్లో అధునాతన పద్ధతులు అమలు చేయాలన్నారు. మీడియా సమావేశంలో radiation oncologist doctor P Sushma పాల్గొన్నారు.
ఆంధ్ర ఎందుకంటే మనం ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి ఒక శాంపుల్ మీద, శాంపుల్ ఇంటెగ్రిటీ మీద, అంటే ఒక సేయింగ్ ఉంది diagnostic మెడిసిన్లో ఏంటంటే as is your sample so is your diagnosis అని. Every diagnostic accuracy point starts with a very good sample, how you treat the sample. మనం శాంపుల్ని ఎలా తీసుకుంటాము, దాన్ని ఎలా ప్రాసెస్ చేస్తాము, ఎంత యాక్యురేట్గా రిజల్ట్ ఇవ్వగలం అనేది ఎంటైర్లీ శాంపుల్ ఇంటెగ్రిటీ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ కీవర్డ్ ఏంటంటే శాంపుల్ ఇంటెగ్రిటీ. మనకు తెలియకుండా జనరల్ పబ్లిక్ కూడా చాలామంది వచ్చి ఇళ్లల్లో శాంపుల్ కలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళి ఎక్కడ కలెక్ట్ చేసిన తర్వాత దాన్ని ప్రాసెసింగ్ ఎక్కడ చేస్తారు, దాన్ని ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తారు అనేది జనరల్ పబ్లిక్కి అవేర్నెస్ లేని విషయం. సో ఎటువంటి పరిస్థితుల్లో మేము ఫస్ట్ టైం క్వాంటమ్ తరఫున క్వాలిటీ అక్రెడిటేషన్ ఇన్స్టిట్యూట్ అని, who are the champions of running quality in the entire country, they have taken it taken it as a revolution and they are doing this quality consciousness, quality awareness programs conduct చేస్తున్నారు. ఎవరైతే వాళ్ళకి తరఫు నుంచి రిప్రజెంట్ చేస్తూ మనకు ఫ్యాకల్టీ చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి, దానికి తగ్గ experts from the industry also, ఒక American company Becton Dickinson company నుంచి కూడా రిప్రజెంటేటివ్స్ వచ్చి they are the world leaders in providing the quality require quality standards maintain చేయడానికి, ఏ ఏ డివైసెస్లో మనం ఎలా క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలనే దానికి రిప్రజెంటేటివ్స్గా మన దగ్గర ఇవాళ ప్రొఫెసర్ శ్రీనివాస్ గారు has come from Chennai. Is the group director of entire range of Kauvery Hospitals in entire Tamil Nadu and some parts of Kerala. Professor garu is especially very good expert in quality education in the field of diagnostic medicine and is a very good expert in other uh, areas of laboratory medicine in a very highly advanced uh, diagnostic సెంటర్స్లోను అన్నింటిలోనూ ఎక్స్పీరియన్స్ పొంది ఎక్స్పర్టైజ్ ఉన్న ప్రొఫెసర్ ఇవాళ మన వైజాగ్ వచ్చి ఇటువంటి programme first time in Andhra, ఎందుకంటే చాలామందికి డాక్టర్లకు కూడా అవగాహన లేని అటువంటి సబ్జెక్ట్ మీద ఇవాళ మనం ఇంత పెద్ద కార్యక్రమం చేసి ప్రజలకు దీని ద్వారా మనం ఏం మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నామంటే, it is just not the sample that is given. ఏదో మెషిన్లో పెడితే శాంపుల్లో రిజల్ట్ వచ్చేస్తుంది అనేది కాకుండా, శాంపుల్ మనం వ- వచ్చిన వాళ్ళు ఎలా కలెక్ట్ చేసుకుంటున్నారు, దాన్ని ఎలా ప్రాసెస్ చేస్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్ళి దాన్ని ప్రాసెస్ చేసి మనకి ఇచ్చే రిజల్ట్ ఎంత యాక్యురేట్గా ఇస్తున్నారు అనేది తెలుసుకోవడం అనేది చాలా పెద్ద awareness point even for general public, not only for doctors. ఈ క్వాలిటీ ఆస్పెక్ట్లో మనం ఇంత పెద్ద programme with experts coming from different parts of the country మనం ఇవాళ ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. క్వా మీకు అందరికీ తెలుసు, క్వాంటమ్ ఇప్పుడు ఆరు ఏళ్ల నుంచి మనకు వైజాగ్లో సర్వీసెస్ స్టార్ట్ చేస్తుంది. ఎనిమిది బ్రాంచ్లు త్రూ అవుట్ the district మనం ఇప్పటికి పెట్టున్నాము. We stand for quality and Quantum stands for quality, and our caption line and tag line also tells that quality is a right for every individual who has given their sample. Key word again here is a sample integrity. మనం ఏదో ఏదో ఒక హీరో ఫిల్మ్ స్టార్ చెప్పాడనో, లేకపోతే ఏదో సెలబ్రిటీ చెప్పాడనో, పలాని కంపెనీలో టాటా ఆ, కొన్ని కంపెనీల్లో మనము ట్రై చేస్తాం అక్కడికి శాంపుల్ పంపించాను. బట్ వాళ్ళు ఎక్కడ టెస్టులు చేస్తారు, వాళ్ళకున్న క్వాలిటీ పరిమాణాలు ఏంటి, అవన్నీ చూసుకోకుండా ఎవరికి పడితే వాళ్ళకి శాంపుల్స్ ఇచ్చి ఈ ఆన్లైన్ అగ్రిగేటర్స్కి ఎక్కువ శాంపుల్స్ ఇచ్చే ఉద్దేశంలో మనకు లోకల్గా ఇక్కడే జరిగేలాగా మనం టెస్టులు చేస్తున్నాం విత్ హై క్వాలిటీతో. Not only that, hour టెస్ట్లు ఎవరు శాంపుల్ కలెక్ట్ చేస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఒక టెక్నికల్ ఫోర్స్ కూడా మంచి క్వాలిటీ ప్రమాణాలతో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం అనేది మాకు ఒక ముఖ్య ఉద్దేశంగా మనం క్వా- క్వాంటంలో మేము ఈ ప్రోగ్రామ్తో నాంది పలుకుతున్నాం. సో ఈ అవేర్నెస్ని పబ్లిక్కి మరింత చేరువుగా తీసుకెళ్ళడానికి ఇలాంటి కార్యక్రమాలు మేము ఇంకా ఎన్నెన్నో చేద్దామని ఫ్యూచర్లో ప్లాన్ చేస్తున్నాం.
Important message of sample integrity to tier two cities like Visakhapatnam, where we are training about more than fifty lab technicians and pathologists and microbiologists and biochemists in sample integrity. As Doctor Srinivas has already told, the most important thing is specimen, because specimen is nothing but the patient. The reports what we are giving from the laboratory should ultimately go to that of the patient's care itself, which is going to take care of the patient safety and the clinical management itself. The document has got about seven classes to eight classes, which we are decoding it and we are training the technical staff. One of the most important thing which was impressive is that the technical staff are very interactive. They're learning quite a good of important skills which are important for their home collection, sample collection at the hospitals, sample collections at the standalone laboratories, and make sure that they don't make errors in the sample integration. Because if the sample quality is good, the laboratory reporting will also be very good.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.